BRS పాలనలో భారీగా అక్రమాలు జరిగాయంటూ Congress ప్రభుత్వం మొదటి నుంచి ఆరోపణలు చేస్తూ వస్తోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి గుట్టు విప్పేందుకు శాఖల వారీగా కూపీలాగుతోంది. పాత ఫైళ్ల దుమ్ము దులిపి మరీ లోటుపాట్లను వెతికే పనిలో పడింది. ఏ చిన్న అనుమానం వచ్చినా, ఎక్కడ లెక్కల్లో తేడా వచ్చినా వదిలిపెట్టట్లేదు. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు లెక్కలు బయటపెట్టిన Congress ప్రభుత్వం ఇప్పుడు Mission Bagiratha పథకంపై ఫోకస్ పెట్టింది. తీసిన గోతులెన్ని, వేసిన పైప్ లైన్లెన్ని అంటూ ఆరా తీస్తోంది revanthreddy సర్కార్. ఈ ఒక్క పథకంలోనే 7,000 కోట్ల అవినీతి జరిగిందని Congress ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తోంది.
Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై ఫోకస్ పెట్టింది. ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంత తిన్నారని కూపీలాగేందుకు రంగం సిద్ధం చేస్తోంది. శాఖల వారీగా, పథకాల వారీగా వివరాలు సేకరిస్తున్నారు అధికారులు. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై విజిలెన్స్ విచారణకు ఆదేశించిన సీఎం రేవంత్ ఇప్పుడు Mission Bagiratha పథకంపై దృష్టి సారించారు. ఈ పథకంలో భారీగా అవినీతి జరిగిందని రేవంత్ ప్రభుత్వం ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రతి ఇంటికి మంచినీరు అందించేందుకు Mission Bagiratha పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. సుమారు 42,000 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ పథకాన్ని మొదలుపెట్టారు. 2016 ఆగస్టు 7న ప్రధాని నరేంద్ర మోదీని ముఖ్య అతిథిగా ఆహ్వానించి గజ్వేల్ నియోజకవర్గంలో ప్రారంభించారు. సుమారు 1,30,000 కిలోమీటర్ల మేర పైపుల ద్వారా 24,000 గ్రామాలకు, 65 పట్టణాలకు త్రాగునీరు అందించేలా పథకాన్ని రూపొందించారు. 2018 ఎన్నికల నాటికి రాష్ట్రంలో సుమారు 80% పనులు పూర్తయ్యాయి. చివరి దశ పనులు 2022 వరకు జరిగాయి. ఇంటింటికి తాగునీటి కోసం 40,000 కోట్ల బడ్జెట్ ఎక్కువని గతంలోనే విమర్శలు వినిపించాయి. మరోవైపు Mission Bagiratha పనులు నాసిరకంగా ఉన్నాయని, అడ్డు అదుపు లేకుండా బడ్జెట్ పెంచేశారని, అవినీతి జరిగిందంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇక ఇప్పుడు అధికారంలోకొచ్చిన Congress ప్రభుత్వం Mission Bagiratha అక్రమాలు బయటపెట్టేందుకు కసరత్తు చేస్తోంది. నల్లాలు, పైప్లైన్లు వేయకుండా బిల్లులు తీసుకున్నట్లు, కొనకుండానే మెటీరియల్ కొనుగోలు చేసినట్లు, నిధుల దుర్వినియోగం జరిగినట్లు ప్రభుత్వం దృష్టికొచ్చింది. Mission Bagiratha కోసం కొన్న మెటీరియల్ వాడకుండా పక్కన పడేసినట్లు ఫిర్యాదులొచ్చాయి. ఇంట్రా విలేజ్ వర్క్స్లో గోల్మాల్ జరిగిందనే అనుమానాలు ఉన్నాయి. Mission Bagiratha పథకంలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఒక్కో మండలంలో ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుని విచారణ చేపట్టాలని సీఎం revanthreddy భావిస్తున్నట్లు తెలుస్తోంది. విజిలెన్స్ విచారణ ద్వారా మిషన్ భగీరథలో జరిగిన అక్రమాలను ప్రజల ముందు పెట్టాలని చూస్తున్నారు. ఇందులో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి revanthreddy యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది.